యూనిసెఫ్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. అంటే యూనిసెఫ్ అన్నప్పుడు మీకు ఇంటర్నేషనల్ చిల్డ్రన్ ఫండ్ అని అంటారు చూసారా, పిల్లల పోషణ దీనికి సంబంధించిన ఒక సంస్థ. సో వీళ్ళు ఒక రిపోర్ట్, అందులో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, ప్రస్తుతము ఉండే పరిస్థితుల్లో పాకిస్తాన్లో రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మంది ఐదేళ్ల నుంచి పదహారేళ్ల వరకు ఉండే పిల్లలు స్కూళ్ళకు వెళ్ళడం లేదు. వీళ్ళు ఈ మెకానిక్ షెడ్లు అనండి, అలాగే అడుక్కోవడం అంటే భిక్షాటన చేయడము, అలాగే మీకు లేబర్ వర్క్స్ చిన్న చితకా పనులు ఇలా చేసుకుంటూ, అంటే చదువు సంధ్య లేకుండా ఆడ్ జాబ్స్ చేసుకుంటూ వీళ్ళు బతుకుతున్నారు. సో రేపు వీళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు పాకిస్తాన్లో వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు అనేవి ఉండవు. సో వీళ్ళకున్న ఒకే ఒక ఆప్షన్ ఏమిటి అంటే తీవ్రవాదం. సో వీళ్ళలో మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ తీవ్రవాదులుగా మారిపోతారు. అలాంటప్పుడు పక్కన ఉండే పొరుగు దేశం భారత్కి వీళ్ళ నుంచి ఎలాంటి ప్రమాదం ఉంటుంది అనేది ఒక అంచనా. అంటే ఇప్పుడు భారత్ యొక్క మాస్టర్ స్ట్రాటజీ ఏమిటి అంటే పాకిస్తాన్ని ముక్కలు ముక్కలుగా చేయడం. అంటే దాన్ని ఒక దేశంగానే ఉంచకూడదని మనం ఆలోచిస్తున్నాం. ఎందుకు? ప్రతి ఒక్క దేశానికి కూడా పాకిస్తాన్ వైపు నుంచి సమస్యే. అంటే ఇది ఒక ఇంటర్నేషనల్ టెర్రరిజం అని చెప్పి మాట్లాడాలి, టెర్రర్ ఫ్యాక్టరీ అని చెప్పి మనం చెప్తున్నాం. కాబట్టి ఒకవైపు ఖైబర్ పాఖ్తూన్ఖ్వా, ఇంకొక వైపు బలూచిస్తాన్, అలాగే పిఓకే, సింధ్ ప్రావిన్స్, ఇలాగా ఎక్కడికి అక్కడ పాకిస్తాన్ని విడగొట్టాలి, విభజించాలి. అప్పుడే భారత్ లాంటి దేశాలు సేఫ్గా ఉంటాయని చెప్పి ఇవాళ ఒక రిపోర్ట్. కానీ చూడండి, మీకు దేశము విడిపోవచ్చు, కానీ ప్రజలు ఉంటారు కదా. మరి ప్రజలు అక్కడ ఎంత విడగొట్టినా కూడా పాపులేషన్ అలాగే ఉంటుంది కదా. మరి పాపులేషన్ ఎక్స్ప్లోజన్ అనేది ఎంతకు అంత పెరిగితే పేదరికము, పావర్టీ మీకు పాకిస్తాన్లో విలయ తాండవం ఆడితే ఖచ్చితంగా పొరుగు దేశాలకు చాలా ప్రమాదం. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీకు సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, ఒక కోర్టు కోర్టులో జడ్జి గారు అడుగుతున్నారు, ఆ పలానా వ్యక్తిని నువ్వే హత్య చేశావా? అవునండి, నేనే చేశాను. ఎందుకు చేశావు అంటే ఇతను పలానా పుస్తకము రాశాడు, సో ఇది నా మతానికి వ్యతిరేకము అంటాడు. సరే, బానే ఉంది, మరి ఆ పుస్తకాన్ని నువ్వు చదివేవా అంటే చదవలేదు. అంటే ఎవరో ఒక మత పెద్ద చెప్పారు అని వీళ్ళు తుపాకులు పట్టుకొని వీళ్ళు భారతదేశం మీదకి వస్తారు. ఇవాళ కాశ్మీర్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఇదే. వాళ్ళకి అసలు సిసలైన సమస్య తెలియదు. ఒకవేళ మీరు పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళ ప్రజలను అడిగారు అనుకోండి, ఈ పాకిస్తాన్ ఆర్మీ అలాగే పాకిస్తాన్ గవర్నమెంట్ భారత్ని ఒక విలన్ లాగా సృష్టించి మనల్ని దోచుకుంటున్నారు, మనల్ని మోసము చేస్తున్నారని వాళ్ళు చెప్తారు. అలాంటిది ఇక్కడ కాశ్మీర్లో ఉండే యువకులకు ఇవన్నీ కూడా ఏం తెలియవు, బ్రెయిన్ వాష్ చేస్తారు.
కాబట్టి ఇవాళ భారత్ ఏం ఆలోచించింది అంటే, నెక్స్ట్ ఒక ట్వంటీ ఇయర్స్లో వీళ్ళందరూ కూడా యువకులుగా మారిపోయి తుపాకులు పట్టుకొని ప్రపంచ స్థాయిలో తీవ్రవాదాన్ని కొనసాగించారు. అంటే ఒక టెర్రర్ ఫ్యాక్టరీ లాగా మారేరు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? పాకిస్తాన్లో ఉండే అణు అస్త్రాలు, వాళ్ళ విమానాలు, వాళ్ళ దగ్గర ఉండే మీకు అస్త్రశస్త్రాలు, ఇవన్నీ కూడా తీవ్రవాదుల చేతుల్లోకి వెళితే మనకు ఎంత డేంజర్, పక్కనే ఉంటాం కదండి. కాబట్టి దీనికి ఒకే ఒక ఆన్సర్ అని చెప్పి మోదీ అండ్ కో ప్రస్తుతము ఉండే భారత ప్రభుత్వము ఒక చాలా పెద్ద ప్లాన్ చేశారు. దీని ప్రకారము DEESA అనబడే ఒక ఎయిర్ బేస్, మీరు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అనండి, నైన్టీన్ సెవెంటీ వన్ ముఖ్యంగా మీకు యుద్ధము జరిగినప్పుడు పాకిస్తాన్ ఏం ఆలోచించిందంటే భారత్ యొక్క ఎయిర్ బేసెస్ను డిస్ట్రాయ్ చేస్తే వాళ్ళు ఓడిపోతారు. సో ఇలా వాళ్ళు అనుకున్నారు. కానీ ఏం జరిగింది, మనము వాళ్ళ ఎయిర్ బేసెస్ను దగ్గర దగ్గర పది ఎయిర్ బేసెస్ను మనం డిస్ట్రాయ్ చేసాం. వాళ్ళ డెబ్బై ఐదు విమానాలు, అమెరికా వాడిచ్చిన విమానాలు మనం టోటల్గా ధ్వంసము చేసాం. అలాగా మీకు పాకిస్తాన్ మన చేతుల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. అంటే వాళ్ళు మన ఎయిర్ బేస్ అనుకున్నారు, మనము వాళ్ళ ఎయిర్ బేసెస్ మీద చాలా పెద్ద లెవెల్లో దాడులు చేసాం. సో ఇవాళ మీకు ఎలాగంటే ఈ DEESA ఎయిర్ బేస్ అనేది గుజరాత్లో ఉంటుందండి. ఇక్కడ నుంచి ఒక నూట ముప్పై కిలోమీటర్లు పాకిస్తాన్ సరిహద్దు. సో ఇది స్ట్రాటజికలీ లొకేటెడ్. ఈ DEESA ఎయిర్ బేస్ మనకు ఎంత ఇంపార్టెంట్ అంటే, రేపు ఒకవేళ ఇదే తీవ్రవాదులు రేపు వీళ్ళు పాకిస్తాన్ ఆర్మీతో కలిసిపోయి ఒకవేళ మనతో యుద్ధము చేస్తే, ఇది ఎప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ మన ప్లాన్ చూడండి ఎంతలాగా ఆలోచిస్తున్నామంటే, రేపు ఇది జరిగితే పాకిస్తాన్ని ముక్కలు చేయడము ఒక స్ట్రాటజీ, కానీ అదే పాకిస్తాన్ తిరగబడి మన మీదకి వస్తే ఇంకొక స్ట్రాటజీ, బ్యాకప్ ప్లాన్ అంటాం. ఎప్పుడూ కూడా ఇది ఉండాలి. ఒకవేళ ఇలా జరిగితే ఆలోచించి మనము ఎప్పుడూ కూడా మన కౌంటర్ మెషర్స్ అనేవి ఉండాలి. అలాగా DEESA ఎయిర్ బేస్ యొక్క గొప్పతనం ఏంటంటే మీకు సాముంగ్లీ అంటారండి. అలాగే మీర్పూర్ ఎయిర్ బేస్, ఈ మీర్పూర్ ఎయిర్ బేస్లో ఎఫ్ సిక్స్టీన్ విమానాలు ఉంటాయి. అట్లాగే షాబాజ్ అనబడే ఇంకొక ఎయిర్ బేస్. ఇవంతా మీరు గమనించారు అనుకోండి, ఈ DEESA ఎయిర్ బేస్ నుంచి మనము తలుచుకుంటే మనము పాకిస్తాన్ దాకా వెళ్ళక్కర్లేదు, వాళ్ళ ఎఫ్ సిక్స్టీన్ విమానాలు మన దాకా కూడా రాక్కర్లేదు. మీకు ఆన్ ఎయిర్ అంటే గగనతలములోనే మనము మన మిజైళ్లు వాడి వాటిని ధ్వంసము చేయగలము. ఏకంగా మూడు ఎయిర్ బేసులకు సంబంధించిన ఎఫ్ సిక్స్టీన్ విమానాలు.
అంటే ఎఫ్ సిక్స్టీన్ విమానాలు అంటే ఏంటి? అమెరికా వాడు భారత్ను ఎదిరించడానికి పాకిస్తాన్కి ఇచ్చిన యుద్ధ విమానాలు. అందుకే జయశంకర్ గారు ఏమంటారు, మీరు ఎవరిని ఫూల్ చేస్తున్నారు, మీతో మాకు ఫ్రెండ్షిప్ ఉంది, కానీ మీకు పాకిస్తాన్తో కూడా ఫ్రెండ్షిప్ ఉంది, ఇది మాకు బాగా తెలుసు, క్లియర్గా ఆయన చెప్తారు. అలాంటప్పుడు అట్టే టైము మూడు ఎయిర్ బేసులను ఒక్క దిశ నుంచే మనము కొట్టగలము. ఇది మనకు ఉండే స్ట్రాటజికలీ అడ్వాంటేజ్ గుజరాత్ నుంచి. అలాగే గుజరాత్ అనబడే రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఎందుకు? మీకు one of the richest richest states in India. మీకు డైమండ్స్ అనండి, కెమికల్స్ అనండి, సాల్ట్ అనండి, అలాగే మీరు చూసారనుకోండి ఎన్నో ఎన్నో మీకు పెట్రోలియం కంపెనీస్ ఇవన్నీ కూడా గుజరాత్లో కదా. రిలయన్స్ అనండి, నయారా అనండి, మీకు అలాగే ఓఎన్జీసీ, ఇవన్నీ కూడా మీకు గుజరాత్లో ఉండడంతో వీటిని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మనకి ఉంటుంది. ఈ పని ఎవరు చేస్తారు? DEESA air base. అలాగే మనము తలుచుకుంటే కరాచీ, హైదరాబాద్, నేను అంటున్న మీర్పూర్, వీటిని అంతా కూడా ప్యూర్గా మన యుద్ధ విమానాల్ని వాడి డైరెక్ట్ అటాక్ చేసి టోటల్గా మనము ధ్వంసము చేయగలం. సో అలాంటి అడ్వాంటేజ్ ఇదేంటి, వార్ ఫుట్లో రెండేళ్ల లోపలే మనము తయారు చేయబోతున్నాం. ఇక్కడ ఏకంగా మీరు సుఖాయ్ విమానాలు, మిరాజ్, మన తేజస్, ఈ తేజస్ విమానాలు ఉన్నాయి చూసారా, వీటిని ఇక్కడ మనం ట్రయల్ రన్ చేస్తాము, మనం యుద్ధానికి సిద్ధంగా ఉంచుతాము. దీంతో పాటు రఫేల్స్ అనండి, ఎస్ ఫోర్ హండ్రెడ్, వీటిని ఉంచితే నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో పాకిస్తాన్ వైపు నుంచి మనకి ఎటువంటి ప్రమాదము ఉండదు. అంటే పాకిస్తాన్ ఆర్మీయో లేదా వాళ్ళ సివిలియన్ గవర్నమెంటో మనం మాట్లాడడం లేదండి. ఇప్పుడు యువకులు ఐదేళ్ల నుంచి పదహారేళ్ళు, రేపు వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, ఎటువంటి పనులు ఉండవు, ఉద్యోగాలు ఉండవు, చదువు సంధ్య ఉండదు. వీళ్లకున్న ఒకే ఒక ఆప్షన్ తీవ్రవాదము. అప్పుడు వీళ్ళకి పాకిస్తాన్ ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చి మన మీదికి వదిలేరు అనుకోండి, మనము వాళ్ళని ఆపడానికి వాళ్ళ మీద దాడులు చేసి పూర్తిగా వాళ్ళ ఎయిర్ బేసెస్ను డెస్ట్రాయ్ చేయడానికి మనము చాలా పెద్ద లెవెల్లో ఒక స్ట్రాటజికల్ లొకేషన్లో గుజరాత్లో దిశ ఎయిర్ బేస్ను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి స్వయంగా మన ప్రధానమంత్రి చెప్తున్నారు. దీనివల్ల ఉండే ఉపయోగాలు కూడా మీరు గూగుల్ సెర్చ్లో చూడొచ్చు. నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమి వీళ్ళు దీనికోసం కేటాయించుకున్నారు. చాలా పెద్ద మీకు రన్వేస్ ఉంటాయి, పెద్ద పెద్ద యుద్ధ విమానాలు ఉంటాయి. అలాగే మన దగ్గర ఎక్స్ట్రాడినరీ మిజైల్ పవర్ ఉంది, రాకెట్ పవర్ ఉంది. దీనిని మనము పాకిస్తాన్ మీద వాడవచ్చు. ఒకవైపు చైనా, ఇంకొక వైపు పాకిస్తాన్. సో వీళ్ళకి సంబంధించిన మన ప్రిపేర్డ్నెస్, వార్ ప్రిపేర్డ్నెస్ అంటారు. ముఖ్యంగా పాకిస్తాన్ తీవ్రవాదం నుంచి దేశాన్ని కాపాడడానికి ఇంత ఒక గొప్ప ప్రయత్నం మనం మొదలు పెట్టామనేది భారతీయులుగా మనకు తెలిసి ఉండాలి. కాబట్టి విషయాలంతా మాట్లాడుతున్నాను. మరి దిశ ఎయిర్ బేస్కి సంబంధించి మీ వద్ద ఎలాంటి సమాచారం ఉంది కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.